జగనన్న కాలనీల్లో ఇళ్ల నిర్మాణాల పూర్తికి చర్యలు. పేదలందరికీ సకాలంలో జగనన్న కాలనీల్లో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఎండి లక్ష్మీ షా అన్నారు. రిపబ్లిక్ డే సందర్భంగా శుక్రవారం ఆటో నగర్లోని సంస్థ ప్రధాన కార్యాలయంలో ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ ఇంతవరకు కూడా సుమారు ఎనిమిది లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తయినట్లు ఆయన చెప్పారనమాట. అనంతరం సంస్థ ప్రధాన కార్యాలయంలో జిల్లా కార్యాలయాల్లో పనిచేస్తున్న సుమారు మూడు వందల మంది ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇల్లు ఏవైతే ప్రజెంట్ జగనన్న ఇల్లు అయితే ఉన్నాయో ఈ ఇల్లు చాలా వేగంగా పూర్తి చేయాలని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఎన్నికలైతే వస్తున్నాయి కాబట్టి మ్యాక్సిమం ఇల్లు పూర్తి చేసి ఎన్నికలకు చాలా ఇల్లు అయితే గృహప్రవేశాలు చేయించాలని కోరుతున్నారు. కట్టే అందరూ వెంటనే కట్టాలని చెప్పేసి బిల్లు అయితే శాంక్షన్ చేస్తామని చెప్పడం జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.